Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. ద్వాదశ రాశులు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో భాగంగా ఈరోజు మనం మీనరాశి వారికి సమస్త పాతకాలు తొలగటానికి ఏ జ్యోతిర్లింగాన్ని దర్శించాలని చూస్తే కనుక మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో ఉన్న త్రయంబకేశ్వరుడు దర్శించడం వలన సమస్త పాతకాలు కూడా నశిస్తాయి. ఈ త్రయంబకేశ్వరుడు మనకి గోదావరి నది ఒడ్డున మనకి దర్శనమిస్తాడు. అలాగే ఈ మీనరాశి వారికి అధిపతి గురువు. త్రయంబకేశ్వరుడు ఎప్పుడూ కూడా నీటి మధ్యలో ఉంటాడు. జలతత్వ రాశి మీనరాశి కాబట్టి ఈయన్ని సేవించడం వలన, ఈయన చిత్రపటాన్ని పూజామందిరంలో ప్రతిరోజు పూజించడం వలన కూడా అధిక ఫలితాలు పొంది సమస్త పాతకాలు కూడా నశిస్తాయని తెలుస్తోంది. అలాగే ప్రతిరోజు కూడా సహ్యాద్రి శీర్షే విమలే వసంతం గోదావరి తీర పవిత్ర దేశే యద్దర్శనాథం పాతక పాసునాశం ప్రయాతితం త్రయంబకం ఈశమీడే.